గడిచిన కొన్ని రోజులుగా రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న కొన్ని సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. తెలుగుదేశం, జనసేన నాయకులు, ఎమ్మెల్యేలు, నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గానికి చెందిన ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గంలోని 4 బార్ల యజమానులను తక్షణమే వాటిని ఖాళీ చేసి తమ మనుషులకు అప్పగించాలని హుకుం జారీ చేస్తున్నారు.
హుకుం టైగర్ కా హుకుం.
అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలోని ఒక జనసేన ఎమ్మెల్యే ఫార్మా కంపెనీ వాళ్లు తనకు కప్పం కట్టాలని ఆదేశిస్తున్నారట.
హుకుం టైగర్ కా హుకుం.
కడప జిల్లాలో భూ కబ్జాలు జరుగుతున్నట్టు సమాచారం. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించే పనిలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉండగా కూటమికి చెందిన ఎమ్మెల్యేలు ఇలా ప్రవర్తించడాన్ని ఎలా సమర్థించుకుంటారు? వ్యాపారాలు చేసుకునే వారికి సహకరించాలే గాని కప్పం కట్టాలని కోరడం ఏమిటి?
హుకుం టైగర్ కా హుకుం.
సానా సతీష్ అనే అతను తూర్పు గోదావరి జిల్లాలో ఎన్నో ఏళ్లుగా గ్రానైట్ క్వారీలు నడుపుకుంటున్న వారిని తరిమివేసి వాటిని చెరబట్టారు.
హుకుం టైగర్ కా హుకుం.
నెల్లూరు జిల్లాలో ప్రైవేట్ భూములలో సిలికా ఇసుక లభిస్తుంది. ఆ భూ యజమానులు లీజు పొంది సిలికా అమ్ముకునేవారు. అధికార పార్టీ వాళ్ళు యజమానులను తరిమేసి వాటిని కబ్జా చేశారు.
హుకుం టైగర్ కా హుకుం.
చీమకుర్తిలోని గెలాక్సీ గ్రానైట్ గనులు కూడా ఈ కోవలోకి వస్తాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి చంద్రబాబు కఠినంగా వ్యవహరించాలి. కబ్జాలకు గురైన గనులను, ఖనిజాలను వాటి యజమానులకు అప్పగించి వారు స్వయంగా వ్యాపారాలు చేసుకోగలిగే పరిస్థితులు కల్పించాలి. ప్రభుత్వ మార్పు మాత్రమే కాదు, కొత్త ప్రభుత్వంలో ప్రజలు కోరుకుంటున్న మార్పు ఇదే. మంచికి పోతే చెడు ఎదురైందని అంటారు. ఉచిత ఇసుక విషయంలో ఇలాగే జరుగుతోంది. 2014, 2019 మధ్య కాలంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఉచిత ఇసుక విధానం అమలు చేసిన విమర్శల పాలయ్యారు. స్పష్టమైన విధానం, అవగాహన లేకుండా లేడికి లేచిందే పరుగన్నట్టుగా.